Hello friends, welcome to Sushma tailoring vlogs. ఆది జాకెట్ కొలతలతో బ్లౌజ్ అయితే ఎలా కట్ చేయాలో చూసేద్దామండి ఈ వీడియోలో. బిగినర్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేసుకొని నెక్స్ట్ బ్లౌజ్ పీస్ మీద పెట్టి కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఏ సైజ్ బ్లౌజ్ కట్ చేసినా కానీ ఇలా బార్డర్లో ఒక హాఫ్ ఇంచ్ మందం బార్డర్ లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా రివర్స్ తీస్తున్నానండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం బ్లౌజ్ యొక్క లెంత్ అంటే బ్లౌజ్ యొక్క మొత్తం పొడవు ఎంతుందో మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎలా చూసుకోవాలంటే బ్లౌజ్ వెనకాల డాట్ ఉంది కదా అండి, బ్యాక్ పార్ట్ డాట్ ఇలా పట్టుకొని ఖర్చుతో సహా షోల్డర్ దగ్గర కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసి వీడియోలో చూడండి ఒకసారి అర్థమవుతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేసి పేపర్ మీద మార్కింగ్ చేసుకోవాలండి. మొత్తం లెంత్ వచ్చేసి ఇక్కడ ఎంత చూపిస్తుంది, 13 ఇంచులు వచ్చిందండి. అంటే కింద హాఫ్ ఇంచు కాకుండా 13 ఇంచులు షోల్డర్ ఖర్చుతో సహా మార్కింగ్ చేశాను. ఇంకా ఖర్చులు అయితే ఏం మార్కింగ్ చేయొద్దండి. సో ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ ఎలా చూసుకోవాలో కూడా అర్థమైంది కదా అండి. ఇప్పుడు బ్లౌజ్ నడుము మార్కింగ్ చేసుకోవాలండి. దానికోసం బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మార్కింగ్ చేశాక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోద్ది. లేదు అంటే వీడియోలో చూపించిన విధంగా కాజా పట్టి వదిలేసి అక్కడి నుంచి మెజర్ చేసుకుంటూ రావాలండి. మొత్తం 25 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి 25 ఇంచుని ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది, 12.5 ఇంచులు వస్తుంది. 12.5 ఇంచుల్లో సగం వచ్చేసి 6.25 ఇంచులండి. సో 6.25 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసేసి నెక్స్ట్ ఎక్స్ట్రా 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసి తర్వాత ఖర్చుల కోసం ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు బ్లౌజ్ ఎంత ఉందో అంత ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకొని లేదా ఎక్స్ట్రా 2 ఇంచులు ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి నార్మల్గా అయితే 32 ఇంచులు. ఇప్పుడు బ్లౌజ్ ఈ విధంగా ప్లేస్ చేసి మనం చెస్ట్ ఎంత వచ్చింది అనేది మెజర్ చేసుకొని చూద్దాము. నేనైతే 32 ఇంచెస్ అన్నా కదా. ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి ఇలా ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసి చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ చూసినట్లయితే ఇగోండి చూడండి, కొంచెం ఆ చంక దగ్గర గీత ఉంది కదండి, అక్కడ వరకు మార్కింగ్ చేస్తే మనకి చెస్ట్ పాయింట్ కూడా వచ్చేస్తుంది. మనకి ఎంత ఉంది ఏంటని అర్థమైపోతుంది. సో కరెక్ట్గా ఉందండి. ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసి ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసేయాలండి. సో ఇందాక నడుము వచ్చేసి 25 ఇంచులు అన్నా కదండి, 26 ఇంచులు ఉందండి. అది కొంచెం టైట్ ఉండటం వల్ల నేను కరెక్ట్గా మెజర్ చేసా. సో 26 ఇంచులు, అందులో నాలుగో భాగం 6.5, నేను వచ్చేసి 6.25 పెట్టా, పావు ఇంచే తేడా అండి. So no problem. నడుము లెంత్ ఎలా మార్క్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని డాట్స్ ఉన్నాయి కదండి, కరెక్ట్గా డాట్స్ని ఫోల్డ్ చేస్తే ఇలా వస్తుందండి. ఈ విధంగా అయితే ప్లేస్ చేసేసి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కంటే ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలండి మెజర్మెంట్ అనేది, ఎందుకంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే పెట్టకూడదు. ఇక్కడ వరకు ఉంది కదా నడుము వచ్చేసి, సో ఎక్స్ట్రా ఒక పావు ఇంచు అయితే నేను ఎక్స్ట్రా మార్కింగ్ చేశానండి. ఒకసారి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వెనకాల డాట్స్ పట్టేసుకొని ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకోవడమేనండి. నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అదే 5 ఇంచులు ఇక్కడ కింద కూడా మార్క్ చేశానండి. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డౌను కార్నర్లో ఒక లైన్ డ్రా చేసి ఒక 1 ఇంచుకి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కొంతమంది వీడియోస్ని కనుక ఫాలో అవుతే వాళ్ళు 1.5 1.5 కూడా పెడుతున్నారు. సో అలాగైనా పెట్టొచ్చండి, నో ప్రాబ్లం. ఆర్మ్ రౌండ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మెజర్ చేసుకోవాలండి. సో నాకు వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది. నేను 5 ఇంచులకి మార్కింగ్ చేసి చూస్తే నాకు 7 ఇంచులు వచ్చిందండి ఆర్మ్ రౌండ్. సో నాకు 6.5 కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టేసి నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందనమాట. మనం ఈ విధంగా చెస్ట్ పాయింట్ మరియు ఆర్మ్ రౌండ్ని కరెక్ట్గా మనం మ్యాచ్ చేసుకోవాలండి. లేదంటే మనకి ఏంటి మిస్టేక్ వచ్చేస్తుంది, ఏంటి హ్యాండ్ సరిపోతుంది, చెస్ట్ అనేది టైట్ అయిపోతుంది, లేదా చెస్ట్ లూజ్గా ఉంటుంది, హ్యాండ్స్ టైట్ అయిపోతాయి, కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఈ విధంగా అయితే చూసుకోవాలండి. నేను ఇక్కడ పైన షోల్డర్ కోసం 3 ఇంచులు, నెక్ కోసం 2 ఇంచులు పెట్టాను. కింద వచ్చేసి 2.5 ఇంచులు, ఇక్కడ మెడ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర 2.5 ఇంచులుగా పెట్టేసి ఇలా రౌండ్గా డిజైన్ అయితే డ్రా చేశానండి. రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్. మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన చెస్ట్ అలాగే మన యొక్క ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. లేదంటే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది తేడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీయాలండి. సో that blouse అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇదండి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ ఇదండి ఇది ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, దీనికోసం అయితే నేను ఇంకొక వేరే పేపర్ తీసుకుంటున్నాను. మీరు ఎన్ని పేపర్స్ మీద అయినా కట్ చేయండి. క్లాత్ మీద వచ్చేసరికి మనకి ఒకటే క్లాత్ కాబట్టి చూసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సేమ్ బ్యాక్ పార్ట్ని ఇప్పుడు ఈ పేపర్ మీద ఈ విధంగా స్ట్రైట్గానే ప్లేస్ చేయండి, క్రాస్గా పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత స్ట్రైట్గా మార్కింగ్ చేసి తర్వాత క్రాస్గా పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను మొత్తం మార్కింగ్ చేయడం అయిపోయింది. షోల్డర్ని ఈ విధంగా అయితే హుక్స్ పట్టి వైపు పెట్టుకొని కరెక్ట్గా ఈ విధంగా పెట్టి కొంచెం ఒక పావించి పైకి ఉండేలాగా మార్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఖర్చులు ఏం పెట్టట్లేదు, ఎక్కడైతే మనకి కుట్టుందో అక్కడ నుంచి పెట్టేశాను, ఈ విధంగా ప్లేస్ చేశాను. ఓకేనా, నాకు ఎంత వచ్చిందంటే 5.5 ఇంచులకి కొంచెం ఎక్కువ వచ్చింది.
సో ఇక్కడైతే నేను 2 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నానండి. లోపలికి ఒక పావు ఇంచు మార్కింగ్ చేసి లోపలికి మార్కింగ్ చేశాను. ఎందుకంటే షేప్, రౌండ్ షేప్ అనేది మంచిగా రావాలని చెప్పేసి నేను ఇలాగైతే మార్కింగ్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ ఎలా మెజర్ చేసుకోవాలంటే షోల్డర్లో నేను ఇక్కడ మిడిల్లో ఒక లైన్ డ్రా చేశాను కదా, షోల్డర్ దగ్గర ఇలా మిడిల్ పాయింట్ ఇలా పట్టుకొని బ్లౌజ్లో ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ మెయిన్ డాట్ దగ్గర ఇలా లాగకూడదండి, లాగకుండా పట్టుకొని మనం ఖర్చుతో సహా ఎంతైతే ఉందో మనం అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇంకోటి చూసారా, షోల్డర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు ఎంతైతే ఉందో ఖర్చుతో సహా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా ఇలా క్రాస్గా అయితే ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు డాట్స్ ఉంటాయి కదండి, డాట్స్ నుంచి మనకి మెయిన్ డాట్ దగ్గరికి ఎంత ఉంటుంది, ఎవరికైనా సరే 2.5 ఇంచులు, 2.25 ఇంచులు అలా ఉంటుందండి. అది మనం చూసుకోవాలి, లేదంటే తేడా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, నేను క్రాస్గా ఒక లైన్ డ్రా చేశా కదా, దానికి అది మనం కరెక్ట్గా చూసుకోవాలి. మన డాట్ ఎంత వస్తుంది, మనకి డిస్టెన్స్ ఎంత ఉండాలి అని చూసుకోవాలండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి 1 ఇంచు అంటే 2 ఇంచులు ఉంటుంది డాట్. 1 ఇంచ్ తీసుకోవాలండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నప్పుడు 1 ఇంచ్ తీసుకోవాలి. 1 ఇంచ్ అంటే మనం అక్కడ పెట్టి చూసుకుంటే కరెక్ట్గా ఉండాలన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ డాట్ దగ్గర మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇట్లా కిందకి లోతు తీయండి, హాఫ్ ఇంచ్ మార్క్ చేసి ఇలా కరువు తిప్పండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసేయాలండి. మొత్తం ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని మార్కింగ్ అయితే చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్ వచ్చేసి మనం చివరన సేమ్ మనం బ్లౌజ్ స్టార్టింగ్లో ఎలాగైతే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ డ్రా చేసామో దీనికి కూడా అలా మార్జిన్ అయితే డ్రా చేసి ఒక మనకి మన హ్యాండ్ లెంత్ ఎంత కావాలంటే అంత మార్కింగ్ చేయాలండి. 7 ఇంచులు కావాలంటే 7 ఇంచులు, 8 అంటే 8 మార్కింగ్ చేసుకొని ఈ విధంగా చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులకి డౌన్ చేసుకోవాలి, లేదా 2.5 కూడా డౌన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 3 ఇంచులకి నేను తీసుకున్నానండి. ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి 10 ఇంచులు, 10 ఇంచుల్లో సగం 5, 5 ఇంచులకి మార్కింగ్ చేయాలండి. క్రాస్గా పెడితే 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ లైన్ వరకు ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మన హ్యాండ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి లైన్ అయితే ఒక లైన్ డ్రా చేయాలండి. కింద ఎక్స్ట్రా మొత్తం ఖర్చులకి 1.5 లేదా 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేసేసుకుంటున్నాను. టక్స్ ఇవ్వాలండి మిడిల్లో, ఇది మాత్రం మెయిన్. హ్యాండ్ చంక దగ్గర కూడా టక్స్ ఇచ్చేస్తే కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి కటింగ్ అయితే. ఇప్పుడు నేను ఇలా పెట్టి చూసుకుంటున్నాను, చెక్ చేసుకుంటున్నా కరెక్ట్గా ఉందా లేదా చంక రౌండ్. ఇప్పుడు ఈ చంక రౌండ్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో కరెక్ట్గానే ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్, దీనికి నేను లోతు అయితే ఏం తీయట్లేదండి. నేను ఎప్పుడు ఇదే మెథడ్ ఫాలో అవుతాను కటింగ్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే నేను మార్కింగ్ చేసుకుందామండి. షేప్ బెల్ట్ యొక్క విడ్త్ వచ్చేసి 8 ఇంచులు అండి, లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు. నేను రెండు వైపులా 2.5 ఇంచులు 2.5 ఇంచులు మార్క్ చేస్తున్నానండి. మన ఇష్టం, ఒక సైడ్ 3 ఇంచులు మార్క్ చేసి ఇంకో సైడ్ 2.5 ఇంచులు కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. మీరు బ్లౌజ్లో ఒకసారి ప్లేస్ చేసి చూసుకోవాలండి, మనకి ఖర్చులు ఎంత పడుతున్నాయి ఏంటని ఒక అంచనా అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎగ్జాక్ట్గా కొన్ని వీడియోస్ ఫాలో అయ్యి కట్ చేసినా కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతుంటాయండి షేప్ బెల్ట్స్ దగ్గర. సో ఇవైతే చిన్న చిన్నవి చూసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేశాను. సో ఇది ఫ్రెండ్స్ కటింగ్ అయితే. అర్థమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.